సమాజంతో భాగస్వామ్యమై డెంగ్యూను నివారించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు శుక్రవారం సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలో జాతీయ డెంగ్యూ దినోత్సవం పురస్కరించుకుని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యాధికారులు సూపర్వైజర్లు మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్ ల్యాబ్ టెక్నీషియన్లతో కలెక్టర్ సమీక్షించారు సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ డెంగ్యూ గురించి అవగాహన పెంచడానికి కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ తొలిసారిగా రెండు వేల పది మే పదహారు నుండి జాతీయ డెంగ్యూ దినోత్సవాన్ని ప్రారంభించారని వర్షాకాలంలో డెంగ్యూ కేసులు ప్రజలకు ప్రబల ఆస్కారం ఉన్నందున ముందస్తు చర్యల్లో భాగంగా ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ డెంగ్యూ దినోత్సవం జరుపుకుంటున్నామని తెలిపారు మనం ఇక్కడ తీసుకోవాల్సిన అవసరము ఆ మళ్ళా అక్కడ ఒకవేళ రిపోర్ట్ ఏమన్నా అయిందంటే దాని తర్వాత మనం పోస్ట్ ఆ ఏమేమి స్టెప్స్ తీసుకోవాలి అవన్నీ కూడా మనకి క్లియర్ కట్ ఎస్ఓపి ఉంది సో దయచేసి వాళ్ళందరూ కూడా అది ఫాలో కానీ లాస్ట్ టైం కూడా మనం ఏం చేస్తున్నాం అంటే ఒక గ్రూప్ క్రియేట్ చేస్తున్నాం గ్రూప్ క్రియేట్ చేసేసి కూడా మెడికల్ ఆఫీసర్స్ ఉంటారు ప్రైవేట్ వాళ్ళు కూడా ఉంటారు సో వాళ్ళు కూడా అందరూ ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ఉంటారు ఈ మెడికల్ ఆఫీసర్స్ కి కోఆర్డినేషన్ గ్రూప్ క్రియేట్ చేసిన సో ఎక్కడైనా కానీ డెంగ్యూ కేసు రిపోర్ట్ అయినట్టు వాళ్ళు గ్రూప్ లో పెట్టినట్లయితే కన్సర్న్ ఎంపీడీఓ పంచాయతీ సెక్రటరీ డైరెక్షన్ నుంచి కాజ్ అంటే సోర్స్ ఏంటి సో అక్కడ డెంగ్యూ కేసు ఒకటి రిపోర్ట్ అయిందంటే కంపల్సరీగా అక్కడ డెంగ్యూ అక్కడ లైవ్ గా ఉన్నట్టు మైనింగ్ హాస్పిటల్ ఉన్నది అనేసి అంటే అక్కడ మనం స్ప్రేయింగ్ అంతా కూడా చేసి ఆ మన ఎస్ఓ ప్రకారం ఏరియా హౌసెస్ అయితే మనం స్ప్రేయింగ్ కావాలని చేయడం మన అదే విధంగా అక్కడ మస్కీటో బ్రీడింగ్ సైట్స్ ని మొత్తం కూడా ఆ విలేజ్ అంతా కూడా డిస్ట్రాయ్ చేయడం ఇవన్నీ కూడా పోస్ట్ కేస్ రిపోర్ట్ అయినాక ఈ యాక్టివిటీస్ అంతా కూడా మనం అక్కడ చేస్తా ఉంటాయి